ఏంట్రా సింహంలా రెచ్చిపోతున్నావు?
తన వాడి పంజాలతో చీల్చి రక్తం తాగి వచ్చిన సింహాలను వధించడానికి వచ్చిన కోదమ సింహానిరా.
అరిచే కుక్క చావదు.
నేను కరిచే కుక్కను కాదు, గర్జించే సింహాన్ని.
ఏ
నోరు విప్పకు, తెగ నరుకుతా.
ఈ అమలోకాన్ని సాధించే ఆ భగవంతుడే మాకు భయపడతాడు.
ఈ అమ్మకింకా మాత్రం మీరు నా ఉక్కు పాదాల కింద నలిగిపోవాల్సిందే.
నాశనం, సర్వనాశనం చేస్తా నీ బ్రతుకు.
ఏ బద్మాష్, ఈ బ్రతుకు ఆ గూడెం ప్రజలెదురా. నాలో ప్రవహిస్తున్న రక్తం వాళ్ళ కష్టం అలాంటిదే, అలాంటిదే. వాళ్ళని అన్యాయంగా నరికి చంపారు కదరా. పిలవరా భగవాన్ గారిని. వాడి రక్తంతో, వాడి రక్తంతో నా గూడాన్ని పునీతం చేస్తాను. వాడి అవయవాలు అస్థికల్లా మార్చి వాడి ఆత్మకు శాంతి చేస్తాను.
అహంకారంతో రెచ్చిపోతున్నావు. నీ అవయవాలు అస్థికల్లా మారకుండా చూసుకో.
బెదిరిస్తున్నావా?
కాదు, హెచ్చరిస్తున్నా. నా దారికి ఎవరైనా అడ్డు వస్తే సజీవదహనం చేస్తా.
రాక్షసుల్లా ప్రవర్తించి 10 మంది బతుకులు మంటల పాలు చేశారు కదరా. అలాంటిదే మిమ్మల్ని బతకనిస్తే ఈ భూదేవి రక్తంతో తడిచిపోతుంది. అందుకే అందుకే మిమ్మల్ని అంతం చేస్తాను.
ఏ ఏ ప్రదీప్, మమ్మల్ని అంతం చేయటమా? నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మ వల్ల కూడా కాదురా.
పైన ఉన్న ఆ బ్రహ్మ గీతకిస్తాడు, కింద ఉన్న ఈ పరబ్రహ్మ మీ తలరాతలు మారుస్తారు. పైన ఉన్న ఆ బ్రహ్మ మీకు బ్రతికే హక్కిస్తే, కింద ఉన్న ఈ పరబ్రహ్మ లాంటి ప్రతి మీ ప్రాణాలను హరిస్తాడు.
నీకన్నా వేదవంతులు, నీకన్నా శక్తివంతులు ఎంతో మందిని మరశాసనం తిరగరాసిన ఘనతరా మాదే.
చరిత్ర మారినా, యుగాలు మారినా యుగ ధర్మం ఒకటే. సమతా మమత చాపటానికి, శాంతి స్థాపన చేయటానికి, ఈ రాక్షస రాజ్యంలో మీలాంటి వాళ్ళని అంతం చేయడానికి ఈ ప్రదీప్ పుట్టుకొచ్చాడు.
అయితే నువ్వు మాలాంటి వాళ్ళని అంతం చేయడానికి వచ్చిన మానవ రూపంలో దేవుడు అనమాట.
కంసుని వధించడానికి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. ఇప్పుడు ఈ రాక్షస రాజ్యంలో నీలాంటి అంతం చేయడానికి ఈ ప్రదీప్ పుట్టుకొచ్చాడు.
ఈ సృష్టికి శాశ్వతాధికారం ఆగు భగవంతుడైతే ఈ రాజ్యాన్ని శాసించేది మాదే, మా భగవంతే.
ఒకటి బతుకును బాధ చేసే బతుకు మీకెవడిచ్చాడు అల్లుచ్చా?
రే, నా ఒంటి మీద పడ్డ దెబ్బ తిరిగి నీ జీవితం మీద పడుకుని చూసుకో.
ఆ భగవాని గాని చెప్పు, మిమ్మల్ని ఎదిరించడానికి ఒకడొచ్చాడని చెప్పు, ఒక మగాడొచ్చాడని చెప్పు.
అంతవరకు నువ్వు బతుకుంటే కదరా. Boys come on.
ఏ బద్మాష్, ఎప్పుడు నీలాంటి బచ్చాగాలను ఎంతో మందిని చూశాను. ఆ భగవాని గాని చెప్పు, వాడి మూతి మీద మీసం ఉంటే ఆ రోషానికి ఇష్టముంటే ఈ రణరంగంలోకి అడుగు పెట్టమని చెప్పు. నరికేస్తా, నరికేస్తా.
మీకోసమే ఇంతసేపు నుండి ఎదురు చూస్తున్నాను తెలుసా?
ఎందుకు?
అప్పుడే మర్చిపోయారా? ఈరోజు నన్ను సినిమాకి తీసుకెళ్తానన్నారుగా.
ఇప్పుడు కాదులే, మరి ఎప్పుడైనా వెళ్దాము.
లేదండి, ఇప్పుడే వెళ్దాం.
ఇప్పుడు కాదన్నానా?
ఎందుకు అలా కోపగించుకుంటారు? ఇష్టం ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు.
అది కాదు స్వప్న.
పోండి. ఇంట్లో ఉన్న పిల్లంత ప్రేమగా మాట్లాడడం రాదు, హాస్టల్లో ఉన్న పిల్లవాడిని చూడడానికి మీకు తీరిక దొరకదు.
స్వప్న, నా మనసు ఆవేదనతో కుంగిపోతుంది. మన రామయ్య కుటుంబంతో పాటు 10 మంది నిరుపేదల బతుకులు ఆ భగవాన్ గడి వల్ల మంటలో కలిసిపోయాయి.
పాపం రామయ్య వచ్చి ఒక ముద్ద అన్నం పెట్టమంటే పెట్టలేకపోయాను. ఏం జరిగింది?
ఏమిటి, రామయ్య ఇక్కడికి వచ్చాడా? ఒక ముద్ద అన్నం అడిగితే పెట్టలేపోయా. నువ్వు మనిషివా పశువా?
నేనేదో ధ్యాసలో ఉంటే ఓ ముష్టివాళ్ళ వచ్చి గోల చేశాడు, అందుకే.
ఏమిటి రామయ్య ముష్టివాడా? ఆ ముష్టివాడి పెట్టిన అన్నం తినేనే నేను ఇంతటి వాడినైంది. ఆ బాగ్యుడు చూపించిన జాలి, దయ, ప్రేమేనే నా ఈ చదువు సంస్కారం.
ఏమండి,
నన్ను ఒక అనాథైన నన్ను పెంచి పెద్ద చేసింది ఆ గూడెం. అలాంటి వాళ్ళు ఆపద అని వస్తే ధిక్కరించి పంపిస్తావా?
నువ్వు సంపాదించిన సొమ్మంతా ఈ పేదవాళ్ళకే ఖర్చు పెడితే రేపు మా పరిస్థితి ఏం కావాలి?
ఇప్పుడు నీకు అంత కష్టమేమొచ్చింది?
ముందు జాగ్రత్త పడుతున్నాను.
ముందు జాగ్రత్త. ఎప్పుడో ఏదో జరుగుతుందని, ఎప్పుడో ఏదో వస్తుందని నమ్మిన ప్రజల్ని మోసం చేస్తావా స్వప్న?
ఇది మోసం ఎలా అవుతుంది? బ్రతకడానికి మార్గం ఎంచుకున్నాను.
నేనుండగా నీకు అలాంటి కర్మ ఏం పట్టింది
నీకు అలాంటి పరిస్థితి వస్తే?
స్వప్న?
చూడండి, 10 మంది బాగు చేయాలనే సద్బుద్ధి మీలో ఉన్నా దాన్ని సహించే ఓర్పు నాలో లేదు. ఆ తర్వాత మీ ఇష్టం.
అలాగైతే విను నా మాట కూడా. ఈ గూడెం నాకు దేవాలయం. అలాంటి దేవాలయంలోకి ఏ దుష్టశక్తి ప్రవర్తించినా వాణ్ణి అంతం చేసే వరకు నిద్రపోను.
అయితే నా మాట కూడా వినండి. మీ నిర్ణయాన్ని బట్టి నా నిర్ణయం ఆధారపడి ఉంటుంది. వస్తా.
స్వప్న, స్వప్న.